అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. నాగపంచమి నోము కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒకానొక గ్రామంలో ఒక శ్రీమంతురాలు ఉండేది. ధన గర్వం కానీ అహంకారం కానీ లేని సుగుణవతి, విద్యా వినయం గల సౌజన్యురాలు, పెద్దల పట్ల వినయ విధేయతలతోనూ నౌకర్ల పట్ల కరుణ, దయా, సానుభూతి గల సద్గుణ సంపన్నురాలు. ఈ సుగుణవతికి ఒక తీరని బాధ ఉండేది. అదేమిటి అంటే చెవిలో చీము కారుతూ ఉండేది. రాత్రులందు సర్పం కలలో కనబడి కాటు వేయబోతూ ఉండేది. ఇందువల్ల ఆమె మనస్సులో ఎంతో కలవరపడుతూ ఉండేది. ఎన్ని పూజలు చేయించినా, ఎన్ని శాంతులు చేయించినా కలలో పాములు కనబడడం, కాటు వేయబోవడం తగ్గలేదు. ఇందుపై ఆమె తనకు కనబడిన వారందరికీ తన బాధలు చెప్పుకుని తరుణోపాయం చెప్పమని వేడుకునేది. ఒకనాడు ఒక సన్యాసి వాళ్ళ ఊరికి వచ్చాడు. ఆ సాధువు త్రికాల జ్ఞానుడు అని విని అతని వద్దకు వెళ్ళిన ఆ శ్రీమంతురాలు తన ఇంటికి పాదపూజకి ఆహ్వానించింది. అతిథి మర్యాదలు, పాదపూజలు, సమారాధన గడిచాక ఆమె తన బాధలను చెప్పి ఇందుకు గల కారణము ఏమై ఉంటుంది, ఇవి తొలిగే మార్గం ఏమిటి అని వినయపూర్వకంగా వేడుకున్నది. అందుకా సాధు పుంగవుడు తీవ్రంగా ఆలోచించి, ఇది నీకు సర్పదోషం వల్ల సంభవించింది. ఏమి చేసినా నాగేంద్రుని అనుగ్రహం నీకు సిద్ధించలేదంటే దానికి గల కారణం నీ వ్యాధి, భయాందోళనలు తొలగాలి అన్నదే నీ లక్ష్యం. కాని సుస్థిర భక్తితో ఆరాధించి శ్రద్ధను చూపనందువల్ల నీకీ దుస్థితి ఇంకా వేధిస్తూనే ఉన్నది. నీవు గత జన్మలో నాగపూజ చేసే వారిని ఆక్షేపణ చేయడం, నీవు పూజలు చేయకపోగా చేసేవారిని చెడగొట్టడం, చులకన చెయ్యడం నీవు చేసిన మహాపరాధం. నాగేంద్రుడు దయామయుడు, తనను నమ్మిన వారిని సముద్ధరించే కరుణా సముద్రుడు. కనుక నీవీ విషయం పట్ల విశ్వాసముంచి నాగ పంచమి నోము నోయి, కలతలు తొలుగుతాయి అని చెప్పారు. చెవి చక్కబడుతుందని చెప్పి ఆ వ్రత విధి విధానాల నియమాలని గురించి వివరించి వెళ్ళిపోయాడు. ఆ సాధువు ఉపదేశించిన వ్రత విధాన క్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నాగపంచమి నోము నోచి ఆ వ్రత ప్రభావం వల్ల తన భయాందోళనల నుండి, బాధల నుండి విముక్తిని పొందింది.
ఇక ఉద్యాపన. శ్రావణ మాసంలో శుక్ల పంచమి నాడు చేయవలసిన నోము ఇది. అభ్యంగన స్నానం చేసి మడిగా శుచిగా ఏకాగ్ర చిత్తంతో ఉండి నాగేంద్రుణ్ణి ఆరాధించాలి. నాగేంద్రుని వెండి విగ్రహం చేయించి పాలు, పానకం, వడపప్పు నివేదించి తాంబూల ఫల పుష్పాదులు, నారికేళం సమర్పించాలి. ఆ రోజున ఉపవాసం ఉండాలి. నిరాహారం, జాగరణ మరింత శ్రేయస్కరం.